ముందుగా అందరికీ నమస్కారం, నేను మిరాజ్. ఈరోజు Royal Enfield Classic three fifty black colour vehicle మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతూ ఉంది. ఒకసారి ఈ వెహికల్ యొక్క వ్యూ చూడండి ఎలా ఉందనేది. ఈ వెహికల్ని షోరూమ్ మెయింటెనెన్స్ అనే దానికన్నా కూడా సూపర్ మెయింటెనెన్స్ అనే విధంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే అంత నీట్గా వాడారనమాట ఈ వెహికల్ని. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రెండు వేల పద్దెనిమిది model B S four vehicle. B S four అంటే రీసేల్ ఉన్న వెహికల్స్లో నంబర్ వన్ వెహికల్ అని మనం చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ వెహికల్కి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. అంతేకాకుండా ఈ రెండు వేల పద్దెనిమిది బిఎస్ ఫోర్ వెహికల్ ఏదైతే ఉందో ఈ Classic three fifty black colour vehicle సుమారుగా లక్ష డెబ్బై వేల రూపాయలు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. డైరెక్ట్గా కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చినప్పుడు ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఓనర్తో మాట్లాడి ప్రైస్ అనేది ఒక పదివేలు అటు ఇటుగా మాట్లాడే ఆలోచనలు మనం అయితే చేసి తగ్గించడానికి కూడా అవకాశం ఉంది. లక్ష డెబ్బై వేలు అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. కాబట్టి ఈ వెహికల్ తీసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కన్ఫామ్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఎవరికైతే ఈ వెహికల్ నీడ్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి. అంతేకాకుండా ఈ వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్తో పాటుగా కార్లకు సంబంధించినవి కానీ, లేకపోతే సెకండ్ హ్యాండ్ వెహికల్స్కి సంబంధించినవి కానీ, లేకపోతే ఈవీ వెహికల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే మన ఛానల్ ద్వారా ఇక రోజు మీకు అప్డేట్స్ అయితే నేను ఇస్తాను. Thank you.